Welcome Bhaskar garu, welcome.
Thank you sir. Lovely to be with you on set.
<laughs>
It's a very new experience.
కదా, New experience.
Yes yes.
అంటే పూర్వం ప్రింట్ మీడియాలో ఉన్నప్పుడు ఆర్టిస్టుల దగ్గర, డైరెక్టర్ల దగ్గర కూర్చుని used to scribble on paper, ఆ కంటెంట్ తీసుకెళ్ళి ఆఫీస్కి తీసుకెళ్ళి రాయడం అలవాటు.
ఆహా!
కానీ బట్ సెట్లో విజువల్ మీడియా ఇంటర్వ్యూ చేయడం అన్నది ఫస్ట్ టైం.
ఇట్లా రావడం, అవును. అవును. నేను అదే మా- మనం మాట్లాడుకున్నప్పుడు కూడా ఏదో కొత్తగా ఉంటుంది, బాగుంటుంది అనేసి I wanted you to come here. I'm so glad sync sound అవన్నీ కూడా you experience.
బ్రహ్మాండంగా అసలు ఎంత బాగుందంటే మీ ఇప్పుడు నగరాన్ని ఈ నగరానికి ఏమైంది పార్ట్ టూ వర్క్ నేను Morning నుంచి చూస్తున్నా కదా, అసలు ఆ బ్లాక్ బుక్
Right. Right right right.
దానిలో ప్రతి ఎవ్రీ డీటెయిల్ ఆఫ్ టుడేస్ షూటింగ్ ఎంత మెటిక్యులస్గా ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే any Tom Dick and Harry can handle it and finish.
అవును. రైట్. Yeah! Execution. అవును. ఇంకా ఎగ్జిక్యూషన్ ఇంకా అదే అంటాను ఎప్పుడు.
ఎగ్జిక్యూషన్.
అవును.
తర్వాత మీ కెమెరాలు, అసలు ఆ ఎక్విప్మెంట్, ఆ సింక్ సౌండ్ Process, అసలు the way you are all doing youngsters set నిండా, It was so అంటే ఒక ఫెస్టివల్ లా కనిపించింది నాకైతే మాత్రం.
రైట్. రైట్. Right. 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 Thank you. Thank you. We enjoy coming on set. అందుకనే పొద్దున్న లేవంగానే ఏదో తెలియని ఎనర్జీ తోటి వచ్చేస్తాము. ఆ షాట్ బాగా రాగానే అందరికందరు హ్యాపీ అవుతారు అనమాట. ఒక మంచి వైబ్ ఉంటుంది ఎప్పుడు.
అవును అవును.
అది ఉండాలని కోరుకుంటున్నా త్రూ అవుట్.
లేదు, నేను మీరు ఇందాక తీసిన సీన్లు కూడా తీసి చూసే కదా, ఫైనెస్ట్.
అవును. చూస్తున్నారు. అవును. రైట్.
ఆవిడ మధురిమ మధుర వేషం కానీ, శివాత్మిక ఆ హీరోయిన్ క్యారెక్టర్ కానీ ఫెంటాస్టిక్.
అవును. అవును. రైట్. రైట్. రైట్.
అండ్ ఆ వాతావరణం, ఆ పల్లె వాతావరణం అండ్ పెళ్లి వాతావరణం, పెళ్లి వాతావరణం, పల్లె వాతావరణం రెండు బాగా ఎంత బాగా చేశారు అనిపించింది Really.
అవును. రైట్ సార్. కరెక్ట్. కరెక్ట్. అవును. రెండు. Thank you. Thank you so much.
ఇప్పుడు ఈ నగరానికి ఏమైంది పార్ట్ టూ అసలు ఏంటి, ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
సార్? ఈసారి మేజర్గా ఆ వైబ్ ఉండాలనేసే ప్రాపర్గా ఏ పద్ధతిలో ఈ నగరానికి ఏమైంది షూట్ చేసినామో అదే పద్ధతిలో we're trying to do it. Sync sound వచ్చేసి కీడాకోలాలో తీసేసినాం అనమాట, డబ్బింగే చేయగలిగినాం. అప్పుడు బ్రహ్మానందం గారు and also lot of other factors were there. కొంచెం క్రౌడ్ కంట్రోలింగ్ కానీ ఇది కానీ ఇబ్బందికరంగా అనిపించి we decided to take it away.
హ్మ్.
కానీ I realise that నా స్టైల్ అన్నది అండ్ ఇంకోటి ఒక ఆర్గానిక్గా ఒక రియలిజం అనేది వచ్చేది మనం డిస్కస్ చేసుకున్నాం కూడా ఆఫ్ కెమెరా.
అవును,
అది సింక్ సౌండ్ వల్లనే సాధ్యం. ఇంకోటి సింక్ సౌండ్ వల్ల వచ్చే డిసిప్లిన్ కూడా అది ఆల్మోస్ట్ పాత సినిమాల్లో ఫిల్మ్ టైప్ డిసిప్లిన్.
ఫిల్మ్ అదే మిచ్చల్ కెమెరా మీద సౌండ్ పాజిటివ్
ఎందుకంటే సౌండ్ పాజిటివ్ వస్తుంది. అది కాకుండా ప్రిపరేషన్ ఎక్కువ ఉంటుంది మనకి సింక్ సౌండ్ ఉన్నప్పుడు. పక్కన అజాన్ వస్తుందా, స్కూల్ ఉందా, ఆ, ఇక్కడ ఎయిర్ ఎయిర్ కండిషనింగ్ ఉంటే దాని నుంచి హమ్ వస్తుంది. అంటే ఒక విధంగా మనం ఒక సెల్ఫ్ అవేర్ అయిపోతాం సెట్లో. చాలామంది ఇప్పుడు మామూలుగా మనము ఈ తరంలో సెట్స్ చూసుకుంటే కూడా ఒక హడావిడి ఎక్కువైపోతుంది. డిజిటల్ కాబట్టి మనకి ఫిల్మ్ కాస్ట్ ఏం లేదు కాబట్టి ఒక కైండ్ ఆఫ్ హేస్ట్ ఏర్పడుతుంది అనమాట. చలో షాట్ పెట్టండి, షాట్ పెట్టండి ఇది. ఇక్కడ కొంచెం మనం అన్ని సెన్సెస్ అవేర్ చేసుకోవాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే it's not easy to shoot on a silent set.
అవును.
ఆ సైలెన్స్ ఒకటి ఇంట్రడ్యూస్ అయినప్పుడు ఆటోమేటిక్గా మన అటెన్షన్ పర్ఫార్మెన్స్ వైపు, కథ వైపు, కంటెంట్ వైపు వెళ్తుంది. కాబట్టి చిన్న చిన్న న్యూఆన్సెస్ కూడా as a director and as actors పట్టుకోగలుగుతాం.
Correct.
So హడావిడి ఉండదు అనమాట.
అదే కూల్గా జరుగుతుంది ఉదయం నుంచి.
ఎస్.
ఎక్కడ ఏది ఆ, ఎంత పెద్ద ఆపరేషన్ అయినా డాక్టర్లు చూడని కూల్ గా చేస్తారు లోపల అందరూ.
యా Calm ఉంటుంది.
అట్లా
అది లేకపోతే పేషెంట్ డెడ్ అయిపోతారు.
పేషెంట్ డెడ్ అయిపోతారు కదా. ఆ కూల్ ఆ కూల్ అండ్ కామ్ బాగా కనిపించింది నాకు.
yes.
And so fine. ఈ అంటే ఆ- ఆ కథ, ఆ కంటెంట్ అందరికీ తెలిసిందే. It was a very good film, Appreciated by one and all.
Correct. Correct.
Class and mass అందరికీ నచ్చింది ఆ సినిమా.
అవును సార్.
అండ్ మీకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది దానివల్ల.
వల్ల వచ్చింది.
వచ్చింది.
అవును.
ఎందుకంటే అప్పుడు థియేటర్లో ఎక్కడికి వెళ్ళినా ఈ నగరానికి ఏమైంది అని చెప్పి ఒక యాడ్ వస్తూ ఉండేది.
దాన్నే ఒక సెటైర్గా మనం అనుకున్నాము. ఆ, అంటే ఈ నగరానికి ఏమైంది is a reflection of the boys growing up of four boys in the city అన్నమాట.
ఎస్.
సో దానికి అనుకూలంగా ఉంది అని నా ఫ్రెండ్ కౌశిక్, వాడు రియల్ కౌశిక్ అనమాట, వాటితోటే ఇన్స్పైర్ అయిన క్యారెక్టర్ రాసుకున్నా. ఏందరా టైటిల్ చెప్పంటే నేను చెప్పంగానే ఎందుకో క్యాచీ అనిపించి పెట్టేసుకున్నా.
చాలా మంచి టైటిల్, మంచి. ఇప్పుడు సర్ఫ్ అని ఎవడైనా టైటిల్ పెట్టాడు అనుకో, అది అందరికి ప్రపంచవ్యాప్తంగా తెలుసు సర్ఫ్ అందరికీ.
రైట్. తెలిసిపోతుంది. అవును.
లక్స్ ఇలాంటి టైటిల్స్ పెట్టేశారు అనుకోండి సినిమాకి, common common man's title అయిపోతుంది.
common Correct.
That's what exactly happen to ఈ నగరానికి ఏమైంది ఇప్పుడు the-
Yeah.
hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.